నమస్తే, M NEWS కి స్వాగతం. మండపేట పట్టణంలో the Mandapeta motor mechanic workers association ఆధ్వర్యంలో గత నలభై రెండు సంవత్సరాలుగా గణపతి నవరాత్రి మహోత్సవాలు కన్నుల పండుగ నిర్వహిస్తున్నారు. గురువారం సాయంత్రం the Mandapeta motor mechanical workers association అధ్యక్షులు ఈదిపల్లి సాంబశివ తమ కమిటీ సభ్యులతో కలిసి స్వామివారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం పశ్చిమ గోదావరి జిల్లా వడ్లూరు గ్రామానికి చెందిన వారే హరే శ్రీనివాస భజన బృందం గురువు పంపన త్రిమూర్తులు ఆధ్వర్యంలో కోలాటం నృత్యం కన్నుల పండుగ నిర్వహించారు. ఈ సందర్భంగా the Mandapeta motor mechanical workers association అధ్యక్షులు ఈదిపల్లి సాంబశివ M NEWS తో మాట్లాడుతూ గత నలభై రెండు సంవత్సరాలుగా తమ యూనియన్ సభ్యుల సహాయ సహకారాలతో గణపతి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామన్నారు. రేపు ఉదయం శనివారం నాడు గణపతి నిమజ్జనం జరుపుతామన్నారు. తమ కార్యాలయం వద్ద మంగళవారం నాడు ఉదయం పదకొండు గంటలకు అన్న సంతర్పణ నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నాగులపల్లి ఈశ్వరరావు, ఉపాధ్యక్షులు శలా Koteswararao, secretary Medisetti Veerababu, joint secretary Maggam Rambabu, కోశాధికారి గుత్తుల సత్యబాబు, సలహా సంఘం సభ్యులు వల్లూరి వీర వెంకట్రావు, పిఠాపురం సత్యనారాయణ, అత్తిలి సత్యనారాయణ, దొంత భక్తుని నూకరాజు, పెంకే వీరబాబు, బత్తుల నాగేశ్వరరావు సంఘ సభ్యులు పాల్గొన్నారు.
Mandapeta motor mechanical workers association స్థాపించి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో స్థాపించే ఈ అసోసియేషన్ని అప్పటి నుంచి ఇప్పటికీ నలభై రెండు వసంతాలు పూర్తి చేసుకొని ఈ వినాయకుడి కార్యక్రమం ప్రతి సంవత్సరం ఎంతో దేదీప్యమానంగా కళలతో, కోలాటాలతో, భజనలతో మేము ప్రతి తొమ్మిది రోజులు ఈ తొమ్మిది నవరాత్రులు చాలా ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే మా సభ్యులందరూ సహకారంతో ప్రతి సంవత్సరం ఊరేగింపు నిమజ్జనం చాలా అట్టహాసంగా చేస్తున్నాం. అలాగే నిమజ్జనం శనివారం ఆరో తారీఖు శనివారం నాడు మొదలు పెడతాం. ఆ రోజు అంతా నిమజ్జనం కార్యక్రమం జరిగి వినాయకుడి నిమజ్జనం అయిన తర్వాత మంగళవారం నాడు భోజనాలు సంతర్పణ చేస్తున్నాం. మిత్రులు ఇంత అట్టహాసంగా పూజా పునస్కారంతో చేయడానికి మాకు సహకరించిన కమిటీ సభ్యులకి, అలాగే పెద్దలకి, మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా చేయడానికి మా కుర్ర మా యువకులంతా సహకరించినందుకు వీళ్ళందరికీ పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటున్నాం.
కుటుంబానికి రక్షణ ఇచ్చి మేము శ్రవణం, కీర్తనం, నాట్యం, ఆధ్యాత్మిక తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో ఆ వెంగడు కోవెలలో వెలసితివా శిఖరమున, వెలసితివా శిఖరమున, వెలసితివా శిఖరమున, వెలసితివా శిఖరమున, గుడి గంటల రవళిలో వెలసితివా శిఖరమున, గుడి గంటల రవళిలో శిలగా వెలిసావా మా దేవుడివైనావా, ఆకాశరాజుకు అల్లుడవైది, పద్మావతికి ప్రియనాథుడవై, పద్మావతికి ప్రియనాథుడవై, ఆకాశరాజుకు అల్లుడవైది, పద్మావతికి ప్రియనాథుడవై, పద్మావతికి ప్రియనాథుడవై, శిలగా వెలిసావా మా దేవుడివైనావా, గోవింద శిలగా వెలిసావా మా దేవుడివైనావా. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో, తిరుమల తిరుపతిలో కుటుంబానికి రక్షణ ఇచ్చి మేము శ్రవణం కీర్తనం నాట్యం ఆధ్యాత్మిక
ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో,
తిరుమల తిరుపతిలో
ఆ బంగారు కోవెలలో వెలసితివా శిఖరమున,
వెలసితివా శిఖరమున,
వెలసితివా శిఖరమున,
వెలసితివా శిఖరమున,
గుడి గంటల రవళిలో వెలసితివా శిఖరమున, గుడి గంటల రవళిలో శిలగా వెలిసావా మా దేవుడివైనావా, శిలగా వెలిసావా గోవిందా దేవుడివైనావా. ఆకాశరాజుకు అల్లుడవైది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.